పర్సన్స్కి అందేటట్లు ఎవరైనా మన దాంట్లో కూడా ఉంటే లిస్ట్ అనేది ఏ బ్రాంచ్ వాళ్ళు ఆ బ్రాంచ్ మేనేజర్కి ఇస్తే మేనేజర్ వాళ్ళు నాకు చెప్తే నేను వాళ్ళతో మాట్లాడి, అంటే ఆ విఎస్ అక్కడ ఉన్న విఎస్తో మాట్లాడి ఇది ఎంతవరకు నిజం ఎంతవరకు అబద్ధం కనుక్కొని ఆ రిపోర్ట్ నేను ఎండి గారికి మాట్లాడి రిక్వెస్ట్ చేస్తే ఇట్లాంటివి వస్తాయి. దానివల్ల మీకు కూడా బిజినెస్ అనేది పెరుగుతుంది. ఒక్క రకం కాదు, ఎన్ని అవకాశాలు ఉన్నాయి అన్ని అవకాశాలు. మన ఇంట్లో వాళ్ళు కూడా చెయ్యరు ఈ రోజులలో. మనం ఇస్తేనే వాళ్ళు ఇస్తారు. ఒక పెళ్ళికే కానీ చావుకే కానీ దేనికైనా మనం 500 పెడితే 500, మనం 1000 పెడితే 1000, మనం 5000 పెడితే 5000. ఒక్క రూపాయి కూడా ఎక్కువ పెట్టరు. మనం ఇచ్చినే మళ్ళీ ఇస్తారు, వడ్డీ లేని డబ్బులు. మళ్ళీ మనం ఇస్తామా? ఎండి గారికి ఇస్తామా? సొసైటీకి ఏమైనా ఇస్తామా? ఇవ్వము. అట్లా ఇప్పుడు అందుకోసమే అని చెప్పి మనం అందరం కలిసిమెలిసి వర్క్ చేసుకోవాలి. ఈర్ష ఇట్లాంటివి ఉండద్దు, ప్రేమ అనురాగాలతోటి ఉండాలి. ఇప్పుడు ఈ సార్ కూడా చెప్పింది చూసిందా, ప్రతి ఒక్కరము ఎవరితోటి ఎప్పుడు ఈమెతోటి నాకేంది అనుకోవద్దు. ఎవరితోటి ఎప్పుడు ఏ టైం బస్సులో కలిసి రోడ్డు మీద కలిసిన వాళ్ళతోటి కూడా అవకాశం. ఎట్లా అంటే ఇప్పుడు ఇట్లాంటి గవర్నమెంట్ వర్క్ వచ్చినప్పుడు సపోజ్ ఎక్కడో మంతిని, ఎక్కడో కరీంనగర్, వీళ్ళిద్దరు ఎక్కడో బస్సులో పరిచయం అయ్యారు. ఇప్పుడు ఈ ఆరోగ్యశ్రీ హెల్త్ కార్డు వీళ్ళు పోయి మంతిలో పని చేయాలి. మంతిని ఆ రోజు మాట్లాడిన ఆమెకు టచ్లో ఉంటే ఆమె ఈమెకి చేస్తే ఈజీ అయిపోతుంది కదా వర్క్. ఇట్లా ఎందుకని ఎవరినైనా చిన్న చూపు చూడద్దు. ప్రతి ఒక్క మనిషితోటి ఒక సామెత ఉండే, ఏమని అంటే మూల.